ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to B R K creations YouTube channel. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. ఈరోజైతే స్పెషల్గా మా ఊరి దగ్గర ఉన్నటువంటి మా polam దగ్గరకు వచ్చినాము. ఈరోజు మా పొలాన్ని మిషన్ ద్వారా కోపిస్తున్నాము. గతంలో అయితే నా చిన్నతనంలో అయితే మా ఇంట్లో ఉండేటువంటి మా అమ్మ నాన్న మరియు మా పెదనాన్నలు చిన్నాన్నలు చిన్నమ్మలు అంతా కలిసి పొలాలకి పనికి వెళ్ళేవారు. పొద్దున నాలుగు గంటలకి లేచి ఉదయం అన్ని పనులు చేసుకొని ఎండపొద్దు కాకముందే పొలంలోకి చేనులోకి సెలకల్లోకి వెళ్ళి పని చేసుకునే వాళ్ళు. ఇప్పుడైతే ఈ ఆధునిక ప్రపంచంలో అనేక యాంత్రికంగా విజ్ఞానం పెరిగి సైన్స్ అభివృద్ధి చెంది అనేక మిషన్ మిషన్లకు సంబంధించినటువంటి మనిషికి ఎలాంటి ఇబ్బంది కాకుండా త్వరగా సమయాన్ని వృధా చేయకుండా తక్కువ సమయంలో ఎక్కువ పనిని చేసేటువంటి యాంత్రిక శక్తి అనేది ఈ రోజుల్లో వచ్చింది. కానీ అప్పుడు మాత్రం వాళ్ళు పొద్దున లేవగానే పనిలోకి వెళ్ళిపోయి అన్ని పనులు వాళ్ళే చేసుకునేవాళ్ళు. పొలానికి నాటు వేయాలంటే నీళ్ళు పెట్టేటోళ్ళు, తర్వాత గొర్రు కొట్టేటోళ్ళు, తర్వాత భూమిని దున్నాలంటే ఎడ్ల నాగలి కట్టి దున్నేటోళ్ళు, తర్వాత పైరుకు మందు చల్లేటోళ్ళు, ఎదిగే కొద్దీ కలుపు తీసేటోళ్ళు. ఇంకా తర్వాత వరి పంట పెరుగుతున్నప్పుడు దానికి రసాయనిక ఎరువులు కానీ సేంద్రియ ఎరువులు కానీ కలిపి కొట్టేటోళ్ళు. ఇంకా పంటలకు ఏమైనా రోగం వచ్చినా, చీడ పట్టినా, ఏదైనా పురుగు పట్టినా దానికి తగ్గట్టుగా మందులు తీసుకొచ్చి కొట్టేటోళ్ళు. ఇట్లా అనేక విధాలుగా పనులు చేసుకునేటోళ్ళు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ ఎదుగుతున్న పంటకు ఎప్పుడు నీరు అందించుకుంటూ దానికి ఎల్లవేళలా దాన్ని కాపాడుకుంటూ పెంచుకునేవాళ్ళు. తర్వాత గోద గొడ్డును కూడా దాని నుంచి ఆ పంటను సంరక్షించుకునేటోళ్ళు. ఇట్లా అనేక విధాల కష్టపడి అనేక విధాలుగా పనులు చేసుకుంటూ polam ఈనంగానే దానికి సరి అయిన నీ నీటి సదుపాయాన్ని కల్పిస్తూ దాన్ని ఎండబెడుతూ తర్వాత polam polam కోతకు రాగానే ఓ దాదాపు పది పన్నెండు మంది ఒక ఎకరాన్ని పొద్దున పొద్దునే కోసి వచ్చేటోళ్ళు. తర్వాత దాన్ని మెదలు అంటారు, మెదల్ని కట్టగట్టి ఒక్కొక్క మోపుని మోపులు మోసేటోళ్ళు. ఆ మోపులన్నీ తీసి ఒకే దగ్గర కుప్పగేసేటోళ్ళు. కుప్ప అంటే బంతి కుప్ప అంటారు దాన్ని. ఆ కుప్పేసి అక్కడ బంతి పెట్టి బంతి చుట్టూ ఎడ్ల ద్వారా తిప్పేటోళ్ళు అనమాట. ఆ కుప్ప చుట్టూ కుప్ప చుట్టూ తిప్పుతూ ఉంటే ఈ గడ్డి అనేది ఏమవుతుందంటే ఈ వడ్లన్నీ కిందికి రాలిపోతుంటాయి. తర్వాత బంతి నడుస్తుంటుంది. అదో రకమైతే ఇంకోటి కచ్చరం, ఎడ్ల బండి కచ్చరాన్ని సంబంధించిన గారె ఉంటుంది కదా, ఆ చక్రాన్ని అక్కడ ఆ పొలానికి ఒక ఏంటంటే కళ్ళం కళ్ళం లాంటివి చేసేవాళ్ళు. అది చేసి దాని మధ్యలోనే పెట్టి ఒక నలుగురు ఐదుగురు కలిసి సడెం కొట్టేటోళ్ళు. మోపులు కట్టి కొంచెం కొంచెం వా వాళ్ళు లేపి ఎంతైతే లేపుతారో అంత ఆ మెదను తీసుకొని సడెం కొట్టేటోళ్ళు. ఆ వడ్లన్నీ మొత్తం ఒక్కసారిగా ఒక సడెం కొట్టగానే వడ్లన్నీ కుప్పగా పడేటివి అన్నమాట ఒకటే దగ్గర. ఆ రాశి పెరుగుతూ ఉంటుంది, వీళ్ళు కొడుతూనే ఉంటారు. తర్వాత వడ్లన్నీ కుప్ప చేసేటోళ్ళు. తర్వాత మిగిలిన ఇంకేమైనా వడ్లు ఉంటే బంతి కట్టేటోళ్ళు ఎడ్ల బండి ద్వారా. ఇలా చేసి తర్వాత వడ్లను కుప్ప చేసి అందులో ఉన్న తప్పను తర్రను గాలికి ఎగబట్టేది. తర్వాత వాటిని అన్ని దగ్గర చేసి బో బోరెం అంటే కచ్చరానికి ఒక బోరెం అని వస్తుంది. ఆ బోరెంలో నింపేటోళ్ళు. అది తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో గుమ్ములల్లో, కాగులల్లో, తర్వాత ఏదైనా అర్రలల్లో పోసి పెండమెత్తేసేటోళ్ళు. ఇట్లాంటివి చూసిన నేను. అంటే నేను అంటే మా పది పన్నెండేళ్ళ వయసులో ఇట్లా మా ఇంట్లో ఉన్నటువంటి మా పెద్దోళ్ళు కానీ వాళ్ళు చేసేవాళ్ళు చూస్తుంటే, మా చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద మనుషులు కానీ, తర్వాత ఈ polam పనులు చేసుకునేటోళ్ళు కానీ ఇట్లా చేసేటోళ్ళు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కువ మొత్తం ఇక్కడ భూమిని వేరే వాళ్ళది కౌలుకు వేసేటోళ్ళు. మా దగ్గర అయితే ఎక్కువ భూములు ఉండవు మాకు. సో వేరే వాళ్ళది భూమి తీసుకొని కౌలుకు చేసి వడ్లన్నీ వచ్చిన తర్వాత నాలుగు వంతులలో మూడు వంతులు అంటే ఆ polam వాళ్ళకి, ఒక్క వంతేమో చేసిన వాళ్ళకి, ఇట్లా ఇట్లా పని చేసుకునేటోళ్ళు. సో అంటే చా ఇంకా అనేక విధాలుగా పంటను ఇంటికి తేవడానికి అనేక విధాల కష్టపడి ఆ పంట గింజల్ని ఇంటికి తెచ్చేవాళ్ళు. తర్వాత మిగిలిన పంటను కూడా చేబదులుగా పప్పిస్తే వడ్లు తీసుకోవడం, వడ్లు ఇస్తే మక్కలు, ఇట్లా ఇంట్లోకి ఏవైనా అవసరాలు ఉంటే వాటిని తీసుకునేవాళ్ళు. సో ఇట్లా జరిగేది. తర్వాత ఈ ఆధునిక ప్రపంచంలో తర ఆర్థిక అవసరాలు అనేటివి ఎక్కువ చేయబడి
ఇప్పుడేమో సైన్స్ అనేది బాగా అభివృద్ధి చెంది మనుషులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని పనులు చేయడానికి యాంత్రిక శక్తితో కూడినటువంటి మిషనరీ సంబంధించినటువంటి మిషన్లు చాలా వస్తున్నాయి. అంటే మనిషి మేధోశక్తి ఉపయోగించి మనిషికి ఇబ్బంది లేకుండా, సమయం వృధా కాకుండా ఈ సైన్స్ అనేది అభివృద్ధి చెంది మనకు చాలా విధాలుగా వెసులుబాటును కల్పిస్తూ అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. కానీ ఇంత కష్టపడి
అప్పులు చేసి రైతు పంటను రక్షించి మనలాంటి వాళ్ళకు తిండి పెట్టే రైతుకు చాలా వరకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే నకిలీ విత్తనాలతో ఒక బాధ ఉంటే, పంటను రక్షించుకుంటూ, పంటను కాపాడుకుంటూ, పంటను సంరక్ష సంరక్షించుకునేటువంటి బాధ్యత ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉంటే, తర్వాత ఈ జంతువుల వల్ల, గోదల వల్ల ఇట్లాంటిది ఒక ఇబ్బంది ఉంటే, పంటంతా చేతికి వచ్చిన తర్వాత market లోకి రైతు పంటను అమ్మడానికి పోతుంటే తను పండించిన పంటకు తను మాత్రము ధరను నిర్ణయించుకోలేడు. ప్రభుత్వాలే ఎంతైతే నిర్ణయిస్తాయో అంతకే రైతు అమ్ముకోవాలి. దాంట్లో రైతుల యొక్క ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవి కానీ తీరవు. వాళ్ళు తెచ్చినటువంటి మందులు కూడా అప్పుల బాధకు రైతు అనేక విధాలుగా ఇంతగానో కష్టపడి అనేక విధాలుగా ఆర్థిక ఇబ్బందులను భరిస్తూ ఈ పంటను తీసుకొస్తే పంటకు తగినటువంటి గిట్టుబాటు ధర రాక, ఆయన పెట్టినటువంటి పెట్టుబడులు వెళ్ళక కొంతమంది రైతులైతే ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. మరికొంతమంది రైతులైతే వలసపోతున్నారు. ఇంకొంతమంది రైతు బిడ్డలైతే ఈ దేశం వదిలి వలస వెళ్ళి దుబాయ్లో, మస్కట్లో, బహ్రెయిన్లో, ఇంకా ఈ అరబ్ కంట్రీల్లో కూలీ పని చేస్తూ రోజువారీ కూలీ రీత్యా ఎంతో కొంత వచ్చిన కాడికి పనిచేస్తూ ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలను వదిలేసి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి ఎంతోమంది ఈ పేద రైతు బిడ్డలు చాలామంది విదేశాల్లో వలసవాదులుగా పనిచేస్తూ బతుకుతున్నారు. అక్కడి నుంచి వాళ్ళు సంపాదించుకున్న వచ్చినటువంటి డబ్బుతోటే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాన్ని పోషించుకుంటూ రైతులు ఎంత కష్టపడి పనిచేసినటువంటి పనిచేసినా కానీ చివరకు కొంతమంది రైతులకు ఉరితాలే మిగులుతున్నాయి. కొంతమంది వలస జీవులుగా బతుకుతున్నారు. కొంతమంది ఇంకా ఇతర పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. వలసలుగా ఊరు ఊరు పల్లెలను విడిచి పట్టణాలకు ప్రయాణం చేస్తున్నారు. ఊరిడవామన్నది పరువు, ఊరితాడై ఉన్నది పరువు, ఊరిడవామన్నది కరువు, ఊరితాడై ఉన్నది పరువు, నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో. అయ్యో వల వల ఎడుపుల వలసల బాటల్లో. వట్టి కరువులోన వడదెబ్బ పాలైన, పచ్చి కరువులోన తడిసి ముద్దైన, అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్న, అన్నదాత పేరు మాసిపోయిందన్న, వ్యవసాయం అన్నది వనవాసమయ్యిందే.
అయ్యో vyavasayam అన్నది వనవాసమయ్యిందే. ఊరిడవామన్నది పరువు, ఊరి తాడై ఉన్నది పరువు, ఊరిడవామన్నది కరువు, ఊరి తాడై ఉన్నది పరువు. నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో, అయ్యో వలవల ఎడుపుల వలసల బాటల్లో, అయ్యో వలవల ఎడుపుల వలసల బాటల్లో. ప్రభుత్వాలు రైతుకు ఉన్నటువంటి కష్టాల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని, వాళ్ళు పడుతున్నటువంటి బాధల్ని చూసి రైతు కోసం ఇంకా అనేక విధాలుగా ఉపయోగపడేటువంటి చట్టాలు కానీ, రైతుల బాగు కోసం ఇంకా మంచి మంచి పంటలు పండించే విధానంగా విధానం కోసం కానీ వారి కష్టాలు తెలుసుకుని ప్రభుత్వాలే ముందుకొచ్చి ఈ రైతు యొక్క బాధలు కష్టాలు తీర్చాలని కోరుకుంటూ నేను మీ Bommena Raj Kumar. Thank you for watching. Bye bye friends.